Singanamala నియోజకవర్గం వైసీపీలో మనం చూసాం గతంలో ఏం జరిగిందనేది. ఇప్పుడు అసమ్మతి నాయకులంతా ఒకటయ్యారు. అందరూ కూడా ఇక్కడ చూస్తున్నాం ఫ్రేమ్లో ఆలూరి సాంబశివారెడ్డి గారు కావచ్చు, శంకర్ నారాయణ కావచ్చు, ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డితో పాటు సింగనమల నియోజకవర్గానికి చెందిన మండల స్థాయి లీడర్లతో పాటు కార్యకర్తలంతా కూడా శంకర్ నారాయణ ఇంట్లో ఈరోజు భోజనాలకు వచ్చారు. అందరూ కూడా కలిసికట్టి మాట్లాడుకున్నారు. అలాగే సింగనమల అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి వీరాంజనేయులు కూడా మనతో ఉన్నారు. సార్, ఏం మీటింగ్ భేటీ వెనక కారణం ఏంటి సార్?
కారణాలు మేమంతా కుటుంబ సభ్యులం, వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులము, అందరూ కలిసి భోంచేసాము. సింగనమల నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసేదానికి ఎలా వ్యవహరించాలా, ఏం చేయాలా, కార్యాచరణ ఏందనే విషయాలపైన అందరూ సీనియర్ నాయకులందరూ మా గౌరవనీయులు అనంత వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా కలిసాం. మా జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు, మా క్యాండిడేట్ అందరూ కలిసి పిచ్చాపాటికి మాట్లాడుకొని మా కార్యాచరణ మాకుంటుంది. మేము పార్టీని ఎలా గెలిపించుకోవాలనేది కార్యాచరణ మాది. దానిపైన మేము కలిసాం. అందరం కూడా కలిసికట్టుగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవడానికే మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తాం. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు గెలుచుకోవడానికి మేమందరం పనిచేస్తాం. అదే మాదిరిగా సింగనమల నియోజకవర్గంలో కూడా మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తాం.
సింగనమల నాయకులు అందరూ వచ్చారు, సాంబశివారెడ్డి గారు ఉన్నారు, ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి వీరాంజనేయులు గారు ఉన్నారు. ఇప్పుడు అంతా కూడా కలిసికట్టుగా ఉన్నట్టేనా?
మీరే చూస్తున్నారు కదా, మేము కలిసి పోయినా మేము
చర్చలు సఫలమా విఫలమా అన్నట్టుగా
చర్చలే లేవు. భోజనం అని మీరే చెప్తారు కదా, భోజనానికి వచ్చినామని భోజనం చేసినాము, చర్చలే ఉంది దీంట్లోనూ.
ఏం లేవంటారు.
ముఖ్యమంత్రి గారు కూడా గత నెల ముప్పై తేదీ కూడా అనంతపురం జిల్లాలో కూడా బస్సు యాత్ర సందర్భంగా కూడా ఇక్కడ సందర్శించడం జరిగింది. అప్పుడు అన్ని విషయాలు కూడా మాట్లాడడం కూడా జరిగింది. ఈరోజు అందరూ కూడా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్య అభ్యర్థులైన అసెంబ్లీ అభ్యర్థి వీరాంజనేయులు కానీ, అలాగే పార్లమెంట్ అభ్యర్థి అయిన శంకర్నారాయణ గారిని కూడా గెలిపించుకోవడానికి అన్ని గ్రామాల్లో కూడా వేరే అభిప్రాయాలు ఉన్నా కూడా అందరూ కలిసి సమన్వయం చేసుకొని మరొక మారు కూడా పెద్ద మెజార్టీతో కూడా సింగనమలలో కూడా గెలిపించాలని చెప్పేసి ఎలా అని చెప్పేసి కూడా ఇక్కడ ప్లాన్ చేసాం. అందరూ కూడా ఒకే ఒక నిశ్చయంతో, ఎందుకంటే సింగనమలలో ఉండే పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, వారు ఎంత పట్టుదల ఉండేవారు. మరీ ముఖ్యంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది కూడా మరీ ముఖ్యంగా జగన్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పట్ల కూడా అత్యంత కూడా విశ్వాసం ఉండేది, ఒక నమ్మకం ఉండేది. మరి పెద్ద మెజా పెద్ద ఎత్తున బలగము అంతా కూడా ఉండేది కూడా సింగనమల నియోజకవర్గంలో నియోజకవర్గంలో తప్పకుండా కూడా అందరూ గెలిపించుకోవాలని చెప్పి ఒక నిశ్చయంతో ఇప్పటి నుంచి కూడా అందరూ కూడా సమన్వయపరచుకొని గ్రామాల్లో కూడా అందరూ కూడా సమన్వయపరుచుకొని మరొక మారు కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఎలా అయితే ఎన్నికలు చేశామో అలాగా చేసుకొని తీసుకొని రావాలని చెప్పేసి. అదే అంతేకాదు, ఈరోజు అందరూ కూడా ఒకటే, అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో కాదు, అనంతపురం జిల్లాలోనే, ఉమ్మడి జిల్లాలోనే పద్నాలుగు అసెంబ్లీ సీట్లు రెండు సీట్లు అనేది కూడా గతంలో పోగొట్టుకున్నాం రెండు వేల పంతొమ్మిదిలో. ఇతర ఆ రెండు సీట్లను కూడా ఎలా కైవసం చేసుకోవాలని ఒకే ధ్యేయంతోనే జగన్మోహన్ నాయకత్వంలో మేమంతా కూడా ముందుకు పోతున్నాం. తప్పకుండా కూడా ఇతరు పద్నాలుగు సీట్లు చేసుకోవడానికి మేము అన్ని ప్రయత్నాలు అంటే పెద్ద మెజార్టీతో మరొక మారు కూడా సింగనమలలో గెలిపించుకుంటాం.